రాహుల్ ని అరెస్ట్ చేయించి రుద్రాణి చెంప పగలగొట్టిన స్వప్న ఆనందంలో రాజ్ కావ్య అపర్ణ షాక్లో ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు రాహుల్ ని అరెస్ట్ చేయించడం ఏంటి? రుద్రాణిని స్వప్న కొట్టడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే అపర్ణకు ఇలా జరిగేసరికి ఇంకా అందరూ కూడా హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోయిన తర్వాత ఇంకా ప్రాణాపాయ పరిస్థితి ఏమీ లేదన్న తర్వాత కావ్యనైతే నాలుగు మాటలు అంటాడు రాజ్. ఇక మీదట నా తల్లి బాధ్యత నేనే చూసుకుంటాను, ఎవరికీ అప్పగించను. నా తల్లి బాధ్యత ఎవరికైనా అప్పగిస్తే వాళ్ళు నిర్లక్ష్యంగా ఉంటున్నారు, అందుకే నేనే దగ్గరుండి చూసుకుంటాను. ఎలాగా కంపెనీకి వెళ్ళే పని కూడా లేదు కదా అని చెప్పి ఇంకా రాజ్ అయితే మాట్లాడేసరికి కంపెనీకి నువ్వు వెళ్ళకపోతే ఎవరు వెళ్తారు రాజ్ అని చెప్పాను కానీ ఎవరు వెళ్తాడు, రాహుల్ ఉన్నాడు కదా, రాహులే కదా వెళ్తాడు అంటూ ఇంకా ధాన్యలక్ష్మి మాట్లాడుతుంది. రాహుల్ వెళ్ళనని చెప్పేశాడు కదా ఆంటీ అని చెప్పనేసరికి వెళ్ళనని చెప్తే ఏదో కోపంలో చెప్పాడు. రా కళ్యాణ్ వచ్చేంత వరకు రాజుని ఆఫీస్లో అడుగు పెట్టొద్దని మామయ్య గారు చెప్పారు కదా, మామయ్య గారి మాట కాదని రాజ్ ఆఫీస్కి ఎలా వెళ్తాడు అంటూ చెప్పేసరికి ఇంకా రాహులే ఆఫీస్కి వెళ్ళాలన్నట్టుగా అందరి ముందు చెప్పేసరికి సరే అని ఇంకా రాహుల్ ఎప్పుడు వెళ్ళినట్టు ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఏంటి రాహుల్ మళ్ళీ పిలిపించావనగానే అగ్రిమెంట్ చేసుకోవాలి కదా అని చెప్పాను కానీ మొన్న చేసుకున్నాం కదా అని చెప్పనేసరికి మొన్న ఎక్కడ చేసుకున్నాం, సరిగ్గా సరిగ్గా చేసుకోకే కదా కావ్య ప్రూఫ్స్ తీసుకొచ్చింది, ఈసారి ఆఫీస్లో ఎవ్వరికీ తెలియకుండా నేనే బయట అగ్రిమెంట్ పేపర్స్ రెడీ చేయించాను, ఆ అగ్రిమెంట్ పేపర్సే తీసుకొచ్చాను, ఇదిగో సిగ్నేచర్స్ చెయ్యను కానీ సరే అని ఇంకిద్దరు కూడా సిగ్నేచర్ చేస్తారు. మరి ఈ పేపర్స్ ఎక్కడ పెడతావని కానీ ఎక్కడో ఎందుకు పెడతాను, నా ఇంట్లోనే నా రూమ్లోనే పెడతాను అనగానే నీ వైఫ్ ఉంటుంది కదా అని చెప్పాను కానీ అది అన్నేమీ చూసుకోదు, అయినా నాకు పర్సనల్ అంటూ ఒకటి ఉంది అందులో దాచి పెడతాను అని చెప్పి ఇంకా రాహుల్ అయితే దొంగ బంగారం తీసుకురావడం కోసం అగ్రిమెంట్ అయితే చేసేసుకుంటాడు. ఇంకా చేసుకున్న తర్వాత అగ్రిమెంట్ పేపర్స్ కాస్త తీసుకొచ్చి ఇంకా ఇంట్లో వాళ్ళ రూమ్లోనే దాచిపెడతాడు. రుద్రాణి రూమ్లో దాచి పెడదాం అనుకుంటాడు, మళ్ళీ సర్లే నా రూమ్లో అయినా ఏ ఏ ప్రాబ్లం ఉండదు కదా అని చెప్పి వాడి రూమ్లోనే వాడి బట్టల కింద అడుగును దాచిపెడతాడు. ఇంకా దాచిపెట్టిన తర్వాత ఇంకా స్వప్న గదిలోకి వస్తుంది. గదిలోకి వచ్చేసరికి రాహులు ఎందుకో చాలా సంతోషంగా ఉండడం, రుద్రాణితో మాట్లాడడం అంతా కూడా గమనిస్తూ ఉంది. ఎందుకు రాహుల్ ఇంత సంతోషంగా ఉన్నాడు, ఏం చేశాడని సంతోషంగా ఉన్నాడు, రుద్ర అపర్ణ ఆంటీకి ప్రమాదం రావడానికి కారణం వీళ్ళేనా ఏంటి అని చెప్పి ఇంకా రాహుల్ అయితే చి స్వప్న అయితే గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచించేసరికి ఇంకా రాహుల్ గదిలోకి వస్తాడు. ఏంటి రోజు కిందకి రాలేదు నువ్వు అని చెప్పాను కానీ ఏమీ లేదు, నాకు కొంచెం నీరసంగా ఉంది అందుకే గదిలోనే కూర్చున్నాను అని చెప్పాను కానీ అవునా సరే నేను ఆఫీస్కి వెళ్ళొస్తానని చెప్పి ఇంకా తన రూమ్ అయితే తీసుకు తన రూమ్లో క్యా ఒక వార్డ్ అయితే ఓపెన్ చేసి అందులో ఉన్న ఫైల్స్ వేసి తాళం వేసి తాళం తీసుకుని వెళ్ళిపోతాడు రాహుల్ అయితే. ఏంటి ఎప్పుడూ లేని రాహుల్ తాళం వేసుకుని మరీ వెళ్తున్నాడు, మాటల సందర్భంలో నేను పట్టించుకోలేదు అనుకున్నాడు. ఏ రాహుల్ తాళం వేసుకు వెళ్తే నా దగ్గర సెకండ్ కీ లేదా ఏంటి, వీడు ఎలాంటిదేదో చేస్తాడని నేను ఎప్పుడో డూప్లికేట్ చేసి ఉంచాను అని చెప్పి ఇంకా పరుపు ఎత్తి ఆ మూలన తలగడ మూలన అయితే తాళం ఉంచుతుంది. తాళం ఓపెన్ చేసేసరికి ఇంకా అందులో అయితే వాడు ఇంపార్టెంట్ ఫైల్స్ అవి పెట్టి ఇంకా అందులోనే అడుగున డాక్యుమెంట్స్ పెడతాడు. ఏంటి ఇవన్నీ బాగానే ఉన్నాయి, కిందేంటి డాక్యుమెంట్స్లా ఏదో ఉన్నాయి, ఇవన్నీ ఫైల్స్ ఏంటి అని ఓపెన్ చేసి ఒక్కొక్కటి చూస్తుంది. ఇంకా రూమ్లోకి ఎవరు రాకుండా ఉంటా ఉండాలని డోర్ కూడా లాక్ చేసుకుంటుంది. ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూసేసరికి అవన్నీ కూడా నార్మల్ డాక్యుమెంట్స్ ఉంటాయి. ఇంకా చివరగా ఒక ఫైల్ ఉంటుంది. ఆ ఫైల్ అడుగునుంటుంది. ఆ ఫైల్ ఓపెన్ చేసేసరికి డేట్ చూస్తే నిన్నటి డేట్ ఉంటుంది. అందులో బంగారం వాళ్ళకి రావాల్సిన పార్ట్నర్ అంటే వీళ్ళిద్దరు అగ్రిమెంట్ ఏంటంటే ఆ వచ్చే అందులో ప్రాఫిట్ ఎంత, ఇద్దరికి ఎంతెంత పర్సంటేజ్ పంచుకోవాలి అనేది మొత్తం క్లియర్గా రాసుకుంటాడు. అది బంగారం మొత్తం అంతా డాకు మొత్తం అంతా క్లియర్గా ఉండాలని రాహుల్ అనుకుంటాడు. ఎందుకంటే రేపు పొద్దుట ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినా కానీ డబ్బుల విషయంలో తేడా రాకూడదని మొత్తం అంతా క్లియర్గా అగ్రిమెంట్ చేసేసరికి ఇంకా అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది స్వప్న అయితే. ఇంకా అలా అన్న తర్వాత కావ్య దగ్గరికి తీసుకెళ్దాం. అసలే రా రాజు కావ్య మీద చాలా కోపంగా ఉన్నాడు. ఇప్పుడు కావ్యని ఎందుకు ఇబ్బంది పెట్టడం, రాజీ అన్నాడు కదా ఏదైనా జరిగితే నాకే చెప్పండి అని రాజు దగ్గరికే తీసుకువెళ్దాం అని చెప్పి వెంటనే రాజు దగ్గరికి తీసుకువెళ్తుంది ఫైల్ అయితే. తీసుకువెళ్ళిన తర్వాత ఏంటి స్వప్న ఇది అని చెప్పాను కానీ ఒక్కసారి నువ్వే చూడు రాజ్, నీకే అర్థమవుతుంది కదా, ఉత్తినే మమ్మల్ని బ్లేమ్ చేయడం కాదు, నా భర్త ఏదో పెద్ద గొప్పవాడు నీతిమంతుడు అని నువ్వు అనుకుంటున్నావు, ఒక్కసారి ఫైల్ ఓపెన్ చేసి చూడు నీకే అర్థమవుతుంది. ఒక్కసారి ఫైల్ ఇచ్చే ముందు ఒక్క మాట, ఇప్పుడు ఈ ఫైల్ ప్రకారం నా భర్త తప్పు చేశాడు అన్న విషయం తెలిసిందనుకో ఎలాంటి శిక్ష వేస్తావు, పోలీసులకు అప్పగిస్తావా అని చెప్పాను. కానీ ఖచ్చితంగా రాహుల్ తప్పు చేశాడు అన్న విషయం నాకు అర్థమైతే ఖచ్చితంగా అప్పగిస్తాను అని చెప్పి ఇంకా అయితే ఫైల్ చూడని చెప్పాను. కానీ ఫైల్ అయితే ఓపెన్ చేసి చూస్తాడు. క్లియర్గా అయితే ఉంటుంది. అందులో అది వచ్చింది దుబాయ్ నుంచి తీసుకొచ్చిన బంగారం అని, అందులో రాహుల్ పర్సంటేజ్ ఎంత, ధనుంజయ్ పర్సంటేజ్ ఎంత, మొత్తం అంతా కూడా క్లియర్గా రాసి కింద రాహులే సిగ్నేచర్ చేసినట్టు క్లియర్గా కనిపిస్తుంది. అదంతా కూడా చూసి రాజ్ అయితే షాక్ అవుతాడు. ఏంటి నమ్మలేకపోతున్నావు కదా, ఇంతకుముందు నా భర్త తప్పు చేశాడు అని కావ్య అరెస్ట్ చేయిస్తే కావ్య మీదే తప్పు పడ్డావు. మరి ఇప్పుడు చూడు, ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది కదా తప్పు ఎవరు చేశారు, ఇప్పుడు అరెస్ట్ చేయించు అని చెప్పాను. కానీ సరే అని ఇంకా కిందకి ఫైల్ అయితే తీసుకొచ్చి సీతారామయ్య గారికి అయితే చూపిస్తాడు. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు రాజు అని చెప్పాను. కానీ మన కంపెనీ పరువు పోకుండా కాపాడాలి కదా తాతయ్య, ఇలానే వదిలేస్తే ఇంకా రాహుల్ ఎన్ని కుట్రలు చేస్తాడో, అరెస్ట్ చేద్దామనుకుంటున్నానని చెప్పాను. కానీ మంచి ఆలోచన తీసుకున్నావు రాజ్ అంటూ ఇందిరాదేవి అయితే వస్తుంది. వెంటనే ఇంకా సాయంత్రం రాహుల్ వచ్చే సమయానికి పోలీసులకి ఫోన్ చేస్తారు. అందరూ హాల్లోనే ఉంటారు. రాహుల్ పైకి వెళ్ళబోతుండగా ఒక్క నిమిషం రాజ్ అని చె రాహుల్ అని చెప్పనేసరికి ఏంటి రాజ్ అని చెప్పాను. కానీ అదే నీ ఫైల్స్లో ఒక ఫైలు నాకు కనిపించింది, ఈ ఫైలు నీదేనా కాదా ఒకసారి చూడు అంటూ ఇంకా రాహుల్ చేతిలో పెట్టేసరికి ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. ఇది ఇది ఆ దుబాయ్ బంగారం అగ్రిమెంటు ఫైల్ కదా, ఈ ఫైలు రాజు చేతిలోకి ఎలా వచ్చింది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి ఇది దొంగ బంగారం ఫైల్ కదా, ఈ ఫైలు నా చేతిలోకి ఎలా వచ్చిందా అని టెన్షన్ పడుతున్నావు కదా అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను. కానీ ఇంకా లేదు, నువ్వు ఆల్రెడీ అడ్డంగా దొరికిపోయావు రాహుల్ అంటూ ఇంక స్వప్న మాట్లాడుతుంది. ఏ స్వప్న అని చెప్పాను. కానీ నోరు మూసే అత్త, కావాలని ఇదంతా నీ కొడుకే చేశాడని క్లియర్గా ఉంది, పోలీసులు కూడా పిలిపించాడు రాజ్ అని చెప్పి వెంటనే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. ఇంకొకసారి మీరు లంచాలకి కక్కుతుపడి ఇంకో వదిలిపెట్టారంటే మాత్రం నేను పై ఆఫీసర్కి కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి రాజు చాలా గట్టిగానే చెప్తాడు. సరే సరే అని ఇంక తీసుకువెళ్ళిపోయిన తర్వాత ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు, రాహుల్ తప్పు చేసేవాడా అని చెప్పాను. కానీ అది మాట్లాడవలసింది నాతో అత్త, ఎందుకంటే ఆ ఫైల్ తీసుకెళ్ళి రాజుకి రాజుకి ఇచ్చింది నేను. రాహుల్ తప్పు చేసేవాడా అంటూ మాట్లాడుతున్నావా, నీ కొడుకు తప్పు చేసింది నువ్వు ప్రోత్సహించడం వల్ల కదా, ఇదంతా చేశాడన్న విషయం నీకు తెలియకుండానే చేస్తాడేంటి? ఏం చేసినా నీ కొడుకు నీకు అన్నీ చెప్పే కదా చేస్తాడు, అలాంటి తప్పుడు ఏమీ చెప్పకుండా చేస్తాడు అంటే మేము ఎలా నమ్ముతామనుకుంటున్నావు అని చెప్పి ఇంకా స్వప్న మాట్లాడేసరికి స్వప్న మాట్లాడిన దాంట్లో తప్పేముంది రుద్రాని, సమాధానం చెప్పు. తన భర్త తప్పు చేసినా కానీ వెనకేసుకురాకుండా అందరి ముందు బయటపెట్టి అరెస్టు చేయించి నీతిగా ఉంది స్వప్న. నువ్వేమో తప్పు చేసిన నీ కొడుకుని వెనకేసుకొచ్చి మొన్న ఏకపాత్రాభినయం చేశావు, ఇప్పుడేమో నా కొడుకు తప్పు చేయలేదు అంటూ మాట్లాడుతున్నావు. ఫైలు చేతిలో క్లియర్గా కనిపిస్తున్నప్పుడు దొంగ బంగారానికి అగ్రిమెంటు నీ కొడుకే చేసినప్పుడు ఇంకా నీ కొడుకు చేయలేదంటావా? నీ కొడుకుని ఇందులో ఎవరో ఇరికించారంటావా? నువ్వు నీ కొడుకు అందరినీ అన్ని ఇంట్లో ఇరికిస్తారు కానీ ఎవరూ నీ కొడుకుని నిన్ను ఇరికించాల్సిన అవసరం ఎవ్వరికీ లేదు. నీ కొడుకు తప్పు చేశాడు కాబట్టే చెప్తున్నాను అని చెప్పాను. కానీ ఏంటే నువ్వు మాట్లాడుతున్నావు? ఆ?
ఏంటి రాజ్ నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు తప్పులు చేయలేదా, మీ డాడీ తప్పులు చేయలేదా అని చెప్పాను. కానీ చూడత్తా, మా డాడీ గురించి నా గురించి మాట్లాడే హక్కు అధికారం నీకు లేదు. నేను ఇప్పటి వరకు నీ ఇంటి ఆడపడుచుని అంటూ నిన్ను నేను ఎప్పుడూ కూడా తక్కువ చేసి మాట్లాడలేదు. కానీ ఇక మీదట నా విషయాల్లో కానీ నా తల్లిదండ్రుల విషయాల్లో కానీ కలక చేసుకుంటే మాత్రం అస్సలు ఊరుకోను. ధాన్యలక్ష్మి పిన్నికి ఇప్పటికీ అర్థం కావట్లేదు నీ బుద్ధేంటో. కావాలని కళ్యాణ్ ఇక్కడికి తీసుకురాకుండా ధాన్యలక్ష్మి పిన్నిని రెచ్చగొట్టింది నువ్వే అన్న విషయం కూడా నాకు తెలుసు. కానీ ఎలాంటి ఆధారాలు లేక సైలెంట్గా ఉన్నాను అని చెప్పాను. కానీ నా చెల్లెలు ఇంటికి రాకుండా చేసింది నువ్వే కదా అంటూ ఇంకా స్వప్న అందుకుంటుంది రుద్రాని వైపు చూసేసరికి. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నీ చెల్లెలు నేను ఇంటికి రాకుండా చేయడం ఏంటి, అయినా నీ చెల్లె దొంగ పెళ్లి చేసుకుంది అనగానే నా చెల్లెలు దొంగ పెళ్లి చేసుకోవడం ఏంటి, అందరి ముందు ధైర్యంగా కళ్యాణ్తో తాళి కట్టించుకుంది, ఎలాంటి లోటుపాట్లు లేకుండా చక్కగా ఇద్దరూ హాయిగా ఉంటున్నారు. ఈ ఇంట్లో ఉండి నీ చేత రుద్ర ధాన్యలక్ష్మి ఆంటీ చేత మాటలు పడడం కన్నా బయట ఉండడమే మంచిది. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటున్నారు, వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా కళ్యాణ్ నా చెల్లిని చాలా చక్కగా చూసుకుంటున్నాడు అని చెప్పాను. కానీ ఎందుకు చూసుకోడు, ఏదో ఒక పని చెయ్యాలి కదా, అయినా నీ చెల్లెల వల్లే నా కళ్యాణ్కి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది అంటూ మాట్లాడేసరికి ఎక్కువ తక్కువ మాట్లాడద్దు అత్త, ఎందుకంటే నా చెల్లెల్ని చేసుకున్న తర్వాత కళ్యాణ్కి ఆ పరిస్థితి వచ్చిందో రాలేదో నాకు తెలియదు, కానీ పెళ్ళాన్ని పోషించుకునే శక్తి సామర్థ్యాలైతే కళ్యాణ్కి వచ్చాయి. కానీ నీ కొడుకు ఏం చేశాడు, ఎదుటి వాళ్ళ మీద పడి తినడంతో పాటు వాళ్ళ ఇంటికే కన్నం వెయ్యాలని చూస్తున్నాడు. అన్నం పెట్టిన ఈ ఇంటినే నాశనం చెయ్యాలని కంపెనీకి వెళ్తున్నాడు కదా, తన టాలెంట్ ఏదో చూ నిరూపించుకుని తను చక్కగా ఒక హోదాలో ఉండడం మానేసి ఎందుకు ఇలాంటి ఫ్రాడ్ పనులు చేయడం, ఇదంతా నీ దగ్గర నుంచే కదా వచ్చింది, నీ కొడుకుకి ఫ్రాడ్ పనులు చెప్పేది నువ్వే కదా అంటూ ఇంకా మాట్లాడేసరికి ఏంటి నా కొడుకు నా కొడుకు అంటావేంటని చెయ్యెత్తేసరికి నా మీద చెయ్యెత్తితే నీ చంపే చెల్లు మన్ అంటుంది అని చెప్పి మాట్లాడేసరికి పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఏం మాట్లాడుతున్నావు స్వప్న అంటూ ధాన్యలక్ష్మి అందుకునేసరికి ఇంకా అపర్ణ అయితే సారీ స్వప్న అయితే రుద్రాణి నోరు ఇటు ధాన్యలక్ష్మి నోరు మూయించాలన్న ఉద్దేశంతో రుద్రాణి చంప చెల్లు అనిపిస్తుంది. ఇంకొకసారి నీ కొడుకును వెనకేసుకొచ్చి నన్ను కానీ నా చెల్లెల్ని కానీ నా మరిదిని కానీ ఏమైనా అంటే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ మాట్లాడేసరికి ధాన్యలక్ష్మి సైలెంట్ అయిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, రాహుల్ రుద్రాణి చేసిన కుట్రలన్నీ బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.